Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే విశ్వక్ ధీరజ్ని చంపాలని రౌడీలను ఏర్పాటు చేస్తాడు కదా. ఇక చివరి క్షణంలో ధీరజ్ని కాపాడడానికి ప్రేమ అడ్డుగా వచ్చి ఇక ప్రేమ అయితే ప్రమాదానికి గురి కాబోతుంది. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ధీరజ్ ప్రేమ ఇక గుళ్ళో పూజ చేస్తూ ఉంటారు కదా. పూజ అయిపోగానే ధీరజ్ అయితే బయటకు వచ్చి ఒక చోట నిలబడతాడు. అప్పుడే ధీరజ్ దగ్గరికి విశ్వక్ వచ్చి హాయ్ బావా అని ఇక పలకరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఏంటి నువ్వు నన్ను బావా అనడం ఏంటి, చాలా విచిత్రంగా ఉంది అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక విశ్వక్ అయితే అవును నువ్వు నా మేనత్త కొడుకువు, అదే కాకుండా నా చెల్లెలికి మొగుడివి, ఇప్పుడు నిన్ను బావ అనకుండా మరి ఇక ఏమంటాను అని ఇక తన మనసులో ఇంకా కొద్దిసేపట్లో ఇక ధీరజ్ని రౌడీలు కొట్టి చంపేస్తారని తెలుసుకొని ఇలా అంటూ ఉంటాడు విశ్వక్ అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ధీరజ్ అయితే చిత్రంగా చూస్తూ ఉంటాడు. ఏంటో ఈరోజు ఇంత విచిత్రం జరుగుతుంది అని ఇక ధీరజ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత రౌడీలకైతే సైగ చేస్తూ ఉంటాడు విశ్వక్. ఇక ఇప్పుడే సరైన సమయం, ఒంటరిగా ధీరజ్ ఇక్కడ ఉన్నాడు, ఇక వేసేయండ్రా అని ఇక చెప్తూ ఉంటాడు విశ్వక్ అయితే. ఇలా విశ్వక్ తన అన్నయ్య ఇక ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడడం అవన్నీ కూడా ఇక ప్రేమ దూరంగా గమనిస్తూ ఉంటుంది. ప్రేమ వేదావతి ఏంటి ఇక వీడు ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఏమో మాట్లాడుతున్నాడు అని ఇక వేదావతి అయితే అనుమానంగానే చూస్తూ ఉంటుంది. కానీ ప్రేమ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మా అన్నయ్య మారిపోయాడు, ధీరజ్కి ఇలా సెకండ్ ఇచ్చి మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా మా అన్నయ్య నా గురించే ధీరజ్తో మాట్లాడుతున్నాడో ఏమో, ఇక నన్ను ఇక మా పుట్టింటికి పంపించమని అడుగుతున్నాడా, ఇక మా రెండు ఫ్యామిలీలు కలవబోతున్నాయా అని ఇక ప్రేమ సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ వేదావతి అయితే గురించి మొత్తం తెలుసు కదా వేదావతికి, ఇక తను ఏమైనా చేస్తాడా ఏంటి, ఏంటి ధీరజ్తో వీడికేం మాటలు అని ఇక అనుమానంగానే చూస్తూ ఉండగా వెంటనే విశ్వక్ పక్కకు వెళ్ళి రౌడీలకు సైగ చేయడంతో ఒక రౌడీ అయితే పెద్ద కత్తి పట్టుకొని ఇక ధీరజ్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా వెనకాల గట్టిగా ఇక కత్తితో ధీరజ్ని తల మీద కొట్టబోతూ ఉండగా వెంటనే ఇక ప్రేమ వచ్చి అడ్డుగా నిలబడుతుంది.
విశ్వ
ఇక ధీరజ్కు పడే దెబ్బ ఇక ప్రేమ తల మీద పడుతుంది. అప్పుడే ఇక ప్రేమ అమ్మ అని అరుస్తూ స్పృహ కోల్పోయి అక్కడే కింద పడిపోతుంది. వెంటనే ఇక భద్రావతి ఫ్యామిలీ ఇక ఇటు రామరాజు ఫ్యామిలీ మొత్తం కూడా ప్రేమ చుట్టూ ఉండి ఇక ఏమైంది, ప్రేమను ఎవరు ఇలా తలపై గట్టిగా ఇలా కత్తితో కొట్టింది అని ఇక అందరూ కూడా గుంపులు గుంపులుగా చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆ రౌడీ ఆ గుడిలోనే ఉంటాడు. ఆ రౌడీని ఇక ధీరజ్ గుర్తుపట్టి ఆ రౌడీని పట్టుకొని ఇక ప్రేమ దగ్గరికి వస్తాడు.
ఇక వీడే ఇక నా తల పగలగొడుతూ ఉండగా ఇక అడ్డుగా వచ్చి ప్రేమ తల పగిలిపోయింది. తను ఎందుకు ఇలా చేస్తున్నాడో వీణ్ణి ఇప్పుడే అడగండి అని ఇక ధీరజ్ అయితే ఆ రౌడీని పట్టుకొని వస్తాడు. వేదవతి అయితే చాలా కోపంగా రౌడీ చెంప పగలగొట్టి, చెప్పురా, నీతో ఇక నా కొడుకుని చంపించమని చెప్పింది ఎవర్రా, చెప్పు, చెప్తావా లేకుంటే నిన్ను పోలీసులకు అప్పజెప్పాలా అని ఇక వేదవతి అయితే చాలా గట్టిగా రౌడీనైతే నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విశ్వకైతే అక్కడ నుండి తప్పించుకుంటాడు. ఎలాగైనా ఈ వేదావతి ఆ రౌడీతో నిజం చెప్పేలా చేస్తుంది. ఇక తర్వాత నా గురించి అందరికీ తెలిస్తే బాగుండదు. ఇలా ఇక ధీరజ్ను చంపాలని చూశాడు ఈ విశ్వక్ అని అందరూ కూడా నాపై చాలా కోపంగా ఉంటారు. మా ఫ్యామిలీ, ఆ రామరాజు ఫ్యామిలీ అందరూ కూడా నాపై కోపాన్ని ప్రదర్శిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ధీరజ్ను చంపాలని చూస్తే ఇక అది ప్రేమకు తగిలి ఇక ప్రేమ ప్రమాదంలో ఉంది కదా, ఇక నాన్నగారు నన్ను ఏమైనా చేయొచ్చు అని ఇక తప్పించుకుంటాడు విశ్వకైతే అక్క నుండి. ఇక రౌడీనైతే వేదవతి గట్టిగా అడుగుతూ ఉండగా అప్పుడే ఇక రౌడీ అయితే ఇలా ధీరజ్ బాబుని చంపమని చెప్పింది నాకు విశ్వక్ నాకు చాలా డబ్బిస్తున్నాడు, అందుకే నేను ఈరోజు ఈ పని చేశాను, కానీ అమ్మాయి గారు అడ్డుగా వచ్చారు, ఇక తనకు ఇలా జరిగింది, నన్ను క్షమించండి మేడం అని ఇక రౌడీ అయితే వేదవతిని అంటూ ఉంటాడు. అది విన్న వేదవతి అయితే ఒక్కసారిగా షాక్ అయి, ఏంట్రా ఇక విశ్వక్ ధీరజ్ను చంపమని ఇక మీకు డబ్బులు ఇచ్చాడా, ఇక వాడికి ఎంత ధైర్యం, నా కొడుకునే చంపాలని చూస్తాడా అని ఇక చాలా కోపంగా ఎక్కడా విశ్వక్ అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. కానీ విశ్వక్ అయితే రౌడీ నిజం చెప్పేస్తాడని ముందుగానే అక్కడ నుండి తప్పించుకుంటాడు. ఇక సేనాపతి దగ్గరికి వెళ్ళి వేదావతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటన్నయ్యా ఇదేనా నీ పెంపకం, మనుషులను చంపమని ఇలా మనుషుల మీదకి రౌడీలను పంపిస్తారా అని ఇక అంటూ ఉంటుంది వేదావతి అయితే. ఇక ఇంతలోనే ప్రేమకైతే స్పృహ వస్తుంది. ఇక ఇలా ధీరజ్ను చంపాలని చూసింది తన అన్నయ్య విశ్వక్ అని తెలుసుకొని విశ్వక్ అక్కడ లేకపోవడంతో ఇక తన తండ్రి సేనాపతికైతే గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక ప్రేమ అయితే, ఏంటి నాన్న ఎందుకు మీరు ధీరజ్ను చంపాలనుకుంటున్నారు, ధీరజ్ చేసిన తప్పేంటి, ధీరజ్ నేను చనిపోతూ ఉండగా నన్ను కాపాడాడు, ఇక అందుకోసం మీరు ధీరజ్ను చంపుతున్నారా, ఈరోజు ధీరజ్ ప్రాణాలకు నా ప్రాణం అడ్డేసి ధీరజ్ను కాపాడుకున్నాను, అలాగే ధీరజ్ కూడా నేను చనిపోతూ ఉండగా వచ్చి నన్ను కాపాడి ఇక అత్తయ్య మా ఇద్దరికి పెళ్లి చేసింది, నేను ఒక అతన్ని కళ్యాణ్ని ప్రేమించి మోసపోయాను, ఇక తన వల్లే నేను ఈరోజు ఈ శిక్షను అనుభవిస్తున్నాను, ఇక నేను ఎప్పుడో చనిపోయేదాన్ని, అత్తయ్య నా ప్రాణాలను కాపాడి ఇక నా గౌరవాన్ని మీ గౌరవాన్ని కాపాడడం కోసం బావకు నాకు పెళ్లి చేసింది, అంతేగాని మన పరువు పోవాలని ఎలాంటి పనులు వాళ్ళు చెయ్యలేదు నాన్న అని ఇక ఈరోజు రోజైతే ప్రేమ చెప్తూ ఉంటుంది ఇక సేనాపతితో. అది విన్న సేనాపతి అయితే ఏంటమ్మా నువ్వు అనేది, నువ్వు వేరే అబ్బాయిని ప్రేమించి మోసపోయావా, ఇక ఆ విషయం తెలిస్తే పరువు పోతుందని ఇక వేదావతే ఇదంతా చేసిందా, నీకు బావకు పెళ్లి చేసిందా అని ఇక షాక్లో ఉంటారు ఇక సేనాపతి, భద్రావతి, ఇక భద్రావతి వాళ్ళ అమ్మ అందరూ కూడా. అప్పుడే సేనాపతి అయితే ఇక నేను ధీరజ్ను అపార్థం చేసుకున్నాను, ఇక రామరాజు ఫ్యామిలీ అంటే నాకు అప్ప నుండి చాలా కోపం, ఎందుకంటే నా చెల్లెల్ని ఇలా మోసం చేసి పెళ్లి చేసుకొని నా చెల్లెల్ని ఇన్ని రోజులు నా ఇంటికి రాకుండా చేశారు, ఇక మేము చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నాను, మళ్ళీ ఇలాంటి పని ధీరజ్ చేశాడని నేను కోపంగా ఉన్నానమ్మా, కానీ ఇక మన కుటుంబం పరువు కోసం నీ ప్రాణాలను కాపాడి ఇలా చేశారని నేను కలలో కూడా ఊహించలేదమ్మా, నన్ను క్షమించమ్మా అని ఇక ప్రేమను ఇక వేదావతిని క్షమాపణ అడుగుతూ ఉంటాడు సేనాపతి అయితే ఈరోజు ప్రేమ ద్వారా నిజం తెలుసుకొని. ఇక ధీరజ్ అయితే ఈరోజు రౌడీలు ఇక ధీరజ్ను కొడుతూ ఉండగా ప్రేమ అడ్డుగా వస్తుంది కదా. ఎప్పుడు ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. కానీ ఇక ప్రేమ ప్రాణాలను కాపాడడానికి ధీరజ్, ధీరజ్ ప్రాణాలను కాపాడడానికి ప్రేమ అడ్డుగా వస్తుంది. ఇక వీళ్ళిద్దరి మధ్య ఈ కోపమే ఇక సంతోషంగా మారుతుంది అని ఇక అందరూ కూడా అర్థం చేసుకుంటారు. ఇక ఈ విధంగా విశ్వక్ చేసిన పని వల్ల ఇక రౌడీ ద్వారా ఈ విధంగా ఇక ప్రేమ గాయాల పాలవుతుంది. ఇటు ధీరజ్ కూడా కొన్ని దెబ్బలు తగులుతాయి. కానీ నిజాలన్నీ బయటపడతాయి. ఇక రెండు ఫ్యామిలీలు విశ్వక్ వల్లనే కలవబోతున్నాయి. ఇక విశ్వక్ ధీరజ్ను చంపాలని చూస్తే ఇక ప్రేమ ప్రమాదంలో పడడంతో పాటు ఇక రెండు ఫ్యామిలీలు సంతోషంగా కలిసిపోతాయి. ఇక విశ్వక్ కూడా తన బావను ఇలా అవమానించినందుకు తనలో తాను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక నిన్ను క్షమించమని బావ దగ్గరికి వెళ్ళి అడగాలి, ఇక నా చెల్లెలను బావని నా ఇంటికి తీసుకొస్తాను అని ఇక విశ్వక్ కూడా ఇక ధీరజ్ యొక్క మంచితనాన్ని, వేదావతి యొక్క మంచితనాన్ని తెలుసుకొని ఇక క్షమాపణ అడుగుతాడు ఈ రోజైతే. ఇక ఈ విధంగానైతే ప్రేమ అసలు నిజం ఇక తన తండ్రి సేనాపతికి, తన అత్తయ్య భద్రావతికి చెప్పి ఇక రెండు ఫ్యామిలీలను కలపబోతుంది. చూద్దాం మరి ఇక ఏం జరుగుతుందో తర్వాత అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.